నీరసం అనిపించినప్పుడు ORS-L డ్రింక్ తీసుకోవచ్చా అంటే, డిహైడ్రేషన్ అనేది మోషన్స్ అయినప్పుడు లేదంటే డయేరియా వచ్చినప్పుడు డిహైడ్రేషన్ అయ్యింది అనుకుంటాం. కానీ డిహైడ్రేషన్ అనేది మన శరీరంలో మనకి తెలియకుండా సైలెంట్గా కూడా అవుతూ ఉంటుంది. అంటే మనం జనరల్గా పని చేస్తున్నప్పుడు లేదంటే బయట ట్రావెల్ చేసినప్పుడు కూడా మనం డిహైడ్రేషన్ అవుతాము. డిహైడ్రేషన్ అయినప్పుడు మన వాటర్ లూజ్ అవ్వడమే కాకుండా మినరల్స్ కూడా పోతాయి కాబట్టి మీరు నీరసం అయిపోతాము. సో అట్లాంటప్పుడు ఆ సమయంలో మనం త్వరగా కోలుకోవాలి, మన ఎనర్జీ లెవెల్స్ పెంచుకోవాలి అని అంటే ఏం చేయాలి? ORS-L drink తీసుకోవచ్చు. సో దీంట్లో సోడియం, పొటాషియం, క్లోరైడ్ లెవెల్స్ ఉంటాయి కాబట్టి త్వరగా కోలుకుంటారు. సో ఎప్పుడైనా మీకు హెడేక్ వచ్చినప్పుడు, నీరసం అనిపించినప్పుడు, కళ్ళు తిరుగుతున్నట్టు అలా అనిపించినప్పుడు ORS-L drink తీసుకోవచ్చు. ఇది క్లినికల్గా కూడా ప్రూవ్ అయింది. ఎనర్జీ మీ ఎనర్జీ లెవెల్స్ లేదా మీకు ఎలక్ట్రోలైట్స్ పెరిగిందా లేదు అని అంటే ఇది క్లినికల్గా కూడా ప్రూవ్ అయింది. సో మీకు ఇట్లా నీరసం అనిపించినప్పుడు ORS-L drink తీసుకోవచ్చు.